అప్పుడప్పుడు మనం దూరం అయితేనే బాగుంటుంది కదా మామా అని చెప్పి సీత అంటూ ఉంటే రామ్ సీత నోటిని చేతితో మూసేస్తాడు ఇంకెప్పుడు కూడా అలా మాట్లాడకు సీత నేను నీ దూరాన్ని భరించలేవను అని చెప్పి రామ్ సీతను దగ్గరకు తీసుకొని హక్ చేసుకుంటాడు ఇక అర్చన నిద్రపోతూ ఉంటుంది అప్పుడు నాకు ఫోన్ చేస్తాడు ఇక అర్చన నిద్రలో ఉండి ఫోన్ని కట్ చేస్తుంది నా ఫోన్ని కట్ చేస్తారా మీ సంగతి చెప్తూ ఉండండి అని చెప్పి నాగు మళ్ళీ అర్చనకు ఫోన్ చేస్తూ ఉంటాడు ఈ టైంలో ఫోన్ చేసేది ఎవరు అని చెప్పి అర్చన ఫోన్ తీసుకొని చూస్తుంది నాకు ఫోన్ చేస్తున్నాడు అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది ఇక అర్చన ఫోన్ లిఫ్ట్ చేసి నాకు ఫోన్ చేసావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఈ ఫోన్ నుంచే కదా సీతను కిడ్నాప్ చేయమని ఫోన్ చేసింది అందుకే ఈ నెంబర్కే చేశాను అని చెప్పి నాకు చెప్తూ ఉంటాడు నీకేం కావాలి ఎందుకు చేశావు అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది డబ్బులు కావాలి అని చెప్పి నాకు చెప్తూ ఉంటాడు డబ్బుల కోసం అయితే మహాలక్ష్మికి ఫోన్ చెయ్యి అని చెప్పి అర్చన చెప్తూ ఉంటే ఫోన్ తీసుకెళ్ళి మహాలక్ష్మి గారికి ఇవ్వు అని నాగూ చెప్పడంతో అర్చన టెన్షన్ పడుతూ ఉంటుంది ఈ టైంలో ఫోన్ చేసింది ఎవరు అర్చన అని చెప్పి గిరి అడుగుతూ ఉంటాడు ఎవరో రాంగ్ నెంబర్ అండి అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది రాంగ్ నెంబర్స్ ఈ టైంలో కాల్ చేయడం ఏంటి అని చెప్పి గిరి అంటూ ఉంటే రాంగ్ నెంబర్స్ టైం లేకుండా అలానే చేస్తారండి అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది ఇక మహాలక్ష్మి దగ్గరకు అర్చన ఫోన్ తీసుకొని వెళ్తుంది మహా మహా అని పిలుస్తూ ఉంటే మహాలక్ష్మి నిద్రపోతూ ఉంటుంది ఇక అప్పుడు మహాలక్ష్మి చెవి దగ్గరకు వెళ్ళి నాకు అని చెప్పి చెప్పడంతో మహాలక్ష్మి ఒక్కసారి ఉలిక్కిపడి లేస్తుంది ఇక మహాలక్ష్మి ఉలిక్కిపడి లేచి నీకు బుద్ధుందా నిద్రపోతుంటే నాగు పేరు ఎందుకు చెప్తావు అని చెప్పి అర్చన్ను అడుగుతూ ఉంటుంది నీకు నాగు పేరు చెప్పినందుకే అంత కోపం వస్తుంది ఆ నాగు డైరెక్ట్గా నాకు ఫోన్ చేశాడు మహా అని అర్చన చెప్తూ ఉంటుంది వాడు నీకెందుకు ఫోన్ చేశాడు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటే నీతో మాట్లాడాలంట మహా అని అర్చన చెప్తూ ఉంటుంది వెంటనే ఫోన్ కలుపు అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది ఇక అప్పుడే సీత మంచినీళ్ళ కోసం కిందికి వస్తూ ఉంటుంది ఇక అర్చన ఫోన్ నాగుకి కలిపి మహాలక్ష్మికి ఫోన్ ఇస్తుంది ఏంటి నాకు ఎలా పలాలేదా ఏ టైంలో పడితే ఆ టైంలో ఫోన్ చేస్తారా ఎందుకు ఫోన్ చేశావు అని మహాలక్ష్మి నాకుని అడుగుతూ ఉంటుంది డబ్బుల కోసం మేడం అని చెప్పి నాకు చెప్తూ ఉంటాడు డబ్బులు ఎందుకు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది మీరు సీతను కిడ్నాప్ చేయమన్నారు మేము కిడ్నాప్ చేశాం అని చెప్పి నాకు చెప్తూ ఉంటాడు నేను ఆ సీతని కిడ్నాప్ చేసి చంపమని చెప్పాను మీరు ఆ పని చేయలేదు కదా మీకు నేనెందుకు డబ్బులు ఇస్తాను అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది మేము మా గ్యాంగ్ మొత్తం కలిసి మీ కోసం ఒక రోజు మొత్తం టైం వేస్ట్ చేసుకున్నాం మేడం సీతను చంపుదామనుకునేసరికి పోలీసులు వచ్చారు పోలీసుల నుంచి తప్పించుకొని తిరుగుతున్నాము మీరు మాకు డబ్బులు ఇవ్వాల్సిందే అని చెప్పి నాకు చెప్తూ ఉంటాడు నేను చెప్పిన పని చేయనప్పుడు మీకు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం నాకు లేదు నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి డబ్బులు లేవు ఉన్నప్పుడు ఎంతోకంత ఇస్తాను ఫోన్ పెట్టాయి అని చెప్పి మహాలక్ష్మి కోపంగా ఫోన్ కట్ చేస్తుంది మహా ఇప్పుడు వాడితో గొడవ పెట్టుకుంటే మనకే ప్రాబ్లం కదా సీత విషయంలో వాడు వెనక ఉంది మనమేనని ఎవరికీ తెలియదు కదా అని అర్చన మహాలక్ష్మితో అంటూ ఉంటుంది ఇక అప్పుడే సీత అటుగా వెళ్తూ ఏంటత్తలు అని చెప్పి అనటంతో మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా షాక్ అయ్యి సీత అంతా వినేసి ఉంటుందా అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది వినుంటే గనక మన పని అవుట్ అని అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది ఏంటత్తలు ఇద్దరు ఈ టైంలో నిద్రపోకుండా ముచ్చటి చెప్పుకుంటున్నారు పైగా సీత అని నా పేరు వచ్చింది అని సీత అడుగుతూ ఉంటే ట్యాన్ గాడ్ సీత ఏమీ వినలేదు అని మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది ఏం లేదు సీత నువ్వు కిడ్నాప్ అయ్యావు కదా నీ గురించే మాట్లాడుకుంటున్నాము అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది నా గురించి మీరు మాట్లాడుకుంటున్నారా అని చెప్పి సీత అడుగుతూ ఉంటే అవును సీత నిన్ను కిడ్నాపర్స్ ఎంత ఇబ్బంది పెట్టారోనని బాధపడుతున్నావు అని అర్చన చెప్తూ ఉంటుంది మీరు నా గురించి ఆలోచించటం నా గురించి బాధపడటం ఎప్పటినుంచా అని చెప్పి సీత మహాలక్ష్మి అర్చనను అడుగుతూ ఉంటుంది అదేంటి సీత మనలో మనకి ఎన్నో గొడవలుంటాయి అంత మాత్రాన నువ్వు మా కోడలివి కాకపోతావా ఏంటి నిన్ను ఎవరో బయట వాళ్ళు కిడ్నాప్ చేసి ఇబ్బంది పెడుతుంటే మేము బాధపడకుండా ఉంటామా ఏంటి అని మహాలక్ష్మి అర్చన సీతను అంటూ ఉంటే నన్ను కిడ్నాప్ చేసింది బయట వాళ్ళో ఇంట్లో వాళ్ళో అన్నది తెలియటానికి ఎంతో టైం లేదత్తా తొందరలోనే తప్పకుండా తెలుస్తుంది ఆ రోజు చెప్తాను వాళ్ళ సంగతి నాకు ఆ కిడ్నాపర్స్ మొహాలు బాగా గుర్తున్నాయి వాళ్ళను ఎక్కడ చూసినా గుర్తుపడతాను నన్ను కిడ్నాప్ చేపించింది ఎవరు వారి వెనక ఎవరున్నారు అన్నది అంతా కూడా త్వరలోనే బయటికి తీసుకొస్తాను అని సీత మహాలక్ష్మి అర్చనకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక సీత అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత మహా ఆ సీతకు మనపైనే అనుమానం ఉన్నట్టుంది పైగా ఆ కిడ్నాపర్ నాగు వాళ్ళను కూడా గుర్తుపడతా అంటుంది వాళ్ళు దొరికారే అనుకో వాళ్ళ వెనక మనమే ఉన్నామని తెలిసిపోతుంది మహా అని అర్చన అంటూ ఉంటుంది కిడ్నాపర్ నాగు పోలీసు నుంచి తప్పించుకున్నాడు కాబట్టి కొన్ని రోజులు అండర్ లోనే ఉంటాడు వాడు బయటికి రాడు సీతకంటికి కనిపించడు అందువల్ల మనం భయపడాల్సిన అవసరం ఏం లేదు అర్చనా అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది మరి ఆ నాగుకి మనం డబ్బులు ఇవ్వనన్నామని చెప్పి ఆ నాగు సీత వాళ్ళకు నిజం చెప్పేస్తే ఏమైనా చేస్తే ఎలా మహా అని అర్చన అడుగుతూ ఉంటే వాడు ఏమైనా చేసినప్పుడు ఆలోచిద్దాం కానీ ఇప్పుడైతే నాకు నిద్ర వస్తుంది అర్చన నువ్వు వెళ్ళి పడుకో అని చెప్పి మహాలక్ష్మి అర్చనకు చెప్తుంది అనవసరంగా ఆ నాగు గడికి నా ఫోన్ నుంచి ఫోన్ చేశాము వాడు నాకు ఫోన్ చేస్తున్నాడు అని చెప్పి అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు సీత దేవుడి దగ్గర దీపం పెడుతూ ఉంటుంది అప్పుడే సుమతి వచ్చి సీత నువ్వు ఈరోజు ఏం చేస్తావంటే అని అంటూ ఉంటే తెలుసత్తమ్మ ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి గుళ్ళో నిద్ర చేయాలి నేను మామ అంతే కదా అని సీత అంటూ ఉంటుంది అవసరం లేదు సీత ఇప్పుడే పంతులు గారికి ఫోన్ చేశాను అఖండ దీపం ఆరిపోవడం వల్ల వచ్చిన దోషం నిన్నటితో తొలగిపోయిందంట మీరిద్దరూ ఇక సంతోషంగా ఉంటారు సీత నీ రాముడు నిన్ను కాపాడుకున్నాడు అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది ఇక మీరిద్దరూ జతగా సంతోషంగా ఎప్పుడూ ఉండాలి అంతేకాదు ఇలానే రోజు దీపం పెడుతూ ఉండు సీత ఈ కుటుంబానికి నీ కాపురానికి మంచి జరుగుతుంది అని సుమతి చెప్తూ ఉంటుంది ఎప్పుడు మా జంట గురించి ఆలోచించడమేనా మీ జంట గురించి ఆలోచించరా అత్తమ్మా అని సీత అంటుంది మా జంట గురించి ఆలోచించడానికి ఏముందే అని చెప్పి సుమతి అంటూ ఉంటుంది ఏముందేంటత్తమ్మ మామయను పెళ్లి చేసుకున్నావు నీ స్థానాన్ని నువ్వు దక్కించుకున్నావు అని సీత చెప్తూ ఉంటే ఇక మిగిలిన జీవితం మీ మామయ్య భారీగా బ్రతకటమే కదవే అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది అంతేనా అత్తమ్మ మొదట నీ స్నేహితురాలు తరువాత నీ శత్రువు ఇప్పుడు నీకు సవతి అయిన మహాలక్ష్మి అత్తయ్య ఆట కట్టించవా నిన్ను ఇంతలా ఇబ్బంది పెట్టిన మహాలక్ష్మి అత్తయ్య ఆట కట్టించవా అత్తమా అని సీత అడుగుతూ ఉంటుంది దానికంటే ముందు నిన్ను కిడ్నాప్ చేసింది ఎవరో వాళ్ళ వెనుక ఉంది ఎవరో వాళ్ళను పట్టుకోవాలి అని చెప్పి సుమతి చెప్తుంది నన్ను కిడ్నాప్ చేసిన వాళ్ళు దొరికితే వాళ్ళ వెనుక ఉన్నవాళ్ళు ఎవరైనా సరే ఆటోమేటిక్గా దొరికిపోతారత్మ్మా అని సీత చెప్తూ ఉంటుంది అసలు ఆ కిడ్నాపర్స్ ఎవరో ముందు తెలుసుకోవాలి సీత వెంటనే ఆ పని మొదలు పెట్టాలి అని సుమతి చెప్తూ ఉంటే ఆ పని పోలీసులు చేస్తున్నారు కదత్తమ్మా అని చెప్పి సీత అంటుంది ఆ ఏసీపీ గారు మీ మామయ్య స్నేహితుడు అవ్వటం వల్ల ఆయనపై నాకు నమ్మకం ఉంది కానీ ఆ సీఐ త్రీలో మహాలక్ష్మితో చేతులు కలిపాడు ఆయన మహాలక్ష్మి మనిషి కావటానా ఆయన కేసుని తప్పుదో పట్టిస్తాడేమోనని అనుమానంగా ఉంది అంతేకాదు నీ కిడ్నాప్ వెనక ఆ మహాలక్ష్మి హస్తం ఉందేమోనని నాకు అనుమానంగా ఉంది సీత అని సుమతి చెప్తూ ఉంటుంది ఒక నిజాయితీ పరుడైన నిక్కచ్చగా ఉండే సిన్సియర్ ఆఫీసర్ ఒకరు కావాలి అని చెప్పి సుమతి సీతతో చెప్తూ ఉంటుంది అలాంటి ఎవరు ఎవరున్నరత్తమా అని చెప్పి సీత అడుగుతుంది ఇక అప్పుడే శివకృష్ణ సీత వాళ్ళ ఇంటికి వస్తాడు వాచ్మెన్ సాంబా శివకృష్ణ దగ్గరకు వచ్చి నమస్తే సార్ బాగున్నారా అని అడుగుతూ ఉంటాడు బాగున్నాను సాంబా అని శివకృష్ణ చెప్తూ ఉంటే సీతమ్మను కిడ్నాప్ చేసిన వాళ్ళను వదిలిపెట్టొద్దు సార్ అని చెప్పి వాచ్మెన్ సాంబా చెప్తూ ఉంటే ఆ పని మీదే నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు ఇక శివకృష్ణ ఇంట్లోకి వెళ్తూ ఉంటే సీత ఎదురొచ్చి నానా అని చెప్పి శివకృష్ణను హక్ చేసుకుంటుంది అమ్మ సీత ఎలా ఉన్నావు నీ గురించి మీ అమ్మ చెప్పిన దగ్గర నుంచి నాకు బాగా కంగారు అనిపించింది అని చెప్పి శివకృష్ణ అడుగుతూ ఉంటాడు నన్ను రామ్మామ కాపాడి తీసుకొచ్చాడు నాన్న నాకేం కాలేదు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది అన్నయ్య మీరొక్కళ్ళే వచ్చారా వదిన రాలేదా అని సుమతి అడుగుతూ ఉంటుంది మీ వదిన రాలేదమ్మా నేను సీతను చూసి సీత కేసుని ఇన్వెస్టిగేషన్ చేద్దామని వచ్చాను అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు ఇక అప్పుడే మహాలక్ష్మి అర్చన ఇదంతా చూస్తూ ఈయనొక షర్లా హోమ్స్ మరి ఇన్వెస్టిగేషన్ చేస్తాడంట అని చెప్పి మహాలక్ష్మి అర్చనతో అంటూ ఉంటే ఆయన అంతటి వాడి కాకపోయినా ఈయన కూడా పోలీసే కదా మహా అని అర్చనంటుంది ఇక అప్పుడే రామ్ శివకృష్ణ దగ్గరకు వచ్చి ఎప్పుడో మాయా అని అడుగుతూ ఉంటాడు ఇప్పుడే వచ్చాను రామ్ సీతను చూసి సీత కేసు గురించి ఇన్వెస్టిగేషన్ మొదలు పెడదామనుకుంటున్నాను అని చెప్పి శివకృష్ణ రామ్కి చెప్తూ ఉంటాడు నువ్వు కూర్చోనయ్య సీత వెళ్ళి కాఫీ తీసుకొస్తుంది అని సుమతి చెప్తూ ఉంటుంది ఇప్పుడేం వద్దమ్మా సీత అసలు ఆ రోజు ఏం జరిగిందో చెప్పు అని చెప్పి శివకృష్ణ అడుగుతూ ఉంటాడు నేను ప్రీతి ఉషా ముగ్గురం కలిసి బాలాజీ టెంపుల్కి బయలుదేరాం నాన్న ఒక దగ్గర కార్ ఆఫ్ చేసి మంచినీళ్ళు తీసుకురామని నన్ను దారిలోనే ప్రీతి ఉష వదిలిపెట్టి వెళ్ళిపోయారు నన్ను ఆట పట్టిద్దాం అనుకున్నారంట అని చెప్పి అని సీత చెప్తూ ఉంటే ఆట పట్టిద్దాం అనుకున్నారా లేకపోతే ప్లాన్ ప్రకారమే చేశారా అని శివకృష్ణ అంటూ ఉంటాడు ఆట పట్టిద్దామని చెప్పే అలా చేశారంట అన్నగారు అని చెప్పి చలపతి వచ్చి చెప్తూ ఉంటాడు నేను ప్రీతి ఉషను కొట్టాను కూడా మాయ అలాగే పిన్ని కూడా ప్రీతి ఉషతో సీతకు సారీ చెప్పించింది అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు ఆ తర్వాత ఏం జరిగిందమ్మా సీత అని చెప్పి శివకృష్ణ అడుగుతూ ఉంటాడు నేను రామ్ మామకి ఫోన్ చేద్దామని ఫోన్ చేస్తే ఫోన్ కలవలేదు నాన్న చలపతి బాబాయ్కి ఫోన్ చేశాను అని చెప్పి సీత చెప్తూ ఉంటే సీత నాతో ఫోన్లో మాట్లాడేటప్పుడే కిడ్నాప్ అయింది గారు అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు నలుగురు రౌడీలు వచ్చారు నానా నాకు లిఫ్ట్ ఇస్తా అన్నారు వద్దనేసరికి వాళ్ళు నన్ను బలవంతంగా కారులో ఎక్కించుకున్నారు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది ఎక్కడికి తీసుకెళ్లారు అని శివకృష్ణ అడుగుతూ ఉంటాడు అదేదో నార్సింగ్ ఏరియాలో బిల్డింగ్ మోయా అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు వాళ్ళు తెలుగులోనే మాట్లాడారా సీత అని చెప్పి శివకృష్ణ అడుగుతూ ఉంటే తెలుగులోనే మాట్లాడారు నానా అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది నిన్నేమైనా అడిగారా అని చెప్పి శివకృష్ణ అడుగుతూ ఉంటే నన్ను ఏమీ అడగలేదు నానా వాళ్ళు నన్ను చంపేస్తామన్నారు అని చెప్పి సీత చెప్తూ ఉంటే శివకృష్ణ షాక్ అవుతాడు వాళ్ళు తెలుగులోనే మాట్లాడుకున్నారమ్మా అని శివకృష్ణ అడుగుతూ ఉంటే తెలుగులోనే మాట్లాడుకున్నారు నాన్న ఇద్దరు నన్ను నా దగ్గర ఉన్నారు ఇద్దరు పక్కకు వెళ్ళారు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే జనార్దన్ గిరి వస్తారు ఏంటి బావా సీతను చూడటానికి వచ్చావా అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు సీతను చూసి తన కేసు గురించి వివరాలు కనుక్కుందామని వచ్చాను బావా అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు ఆ పని ఇక్కడ పోలీసులు చేస్తున్నారు కదా మీరెందుకు అని గిరి అంటాడు సీత నా కూతురు సీత తండ్రిగా నేను చేస్తాను అని చెప్పి శివకృష్ణ అంటాడు ఇంట్లో ఇంతమంది ఉన్నారు ప్రీతి ఉషలతో మీరెందుకు గుడికి వెళ్ళలేదు అని శివకృష్ణ జనార్దన్నే అంటూ ఉంటాడు నేను గిరి ఆఫీస్ ఫైల్స్ చూస్తున్నాము మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా పర్సనల్ పనులున్నాయని చెప్పి వెళ్ళలేదు అని జనార్దన్ చెప్తూ ఉంటే నేను కానీ విద్యాదేవి టీచర్ కానీ వస్తామంటే ప్రీతి ఉషలు మమ్మల్ని తీసుకెళ్ళడానికి ఇష్టపడలేదు అన్నగారు అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు ఆయన ఇప్పుడు మీ అనుమానం ఏంటి ప్రీతి ఉషలతో సీత వెళ్ళటం వల్లే కిడ్నాప్ అయిందంటారా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది వాళ్ళు అలా సీతను మధ్యలో వదిలేయటానికి కిడ్నాప్ అయింది అంటున్నాను అని శివకృష్ణ చెప్తాడు ఏదో పిల్లలు తెలియక చేశారు అని అర్చన అంటూ ఉంటే మేమేదో కావాలని సీతను కిడ్నాప్ చేయించినట్టు మాట్లాడుతున్నారు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది మీ అందరినీ తప్పు పట్టడం నా ఉద్దేశం కాదు జరగరాంది ఏదైనా సీతకు జరిగి ఉంటే ఏంటి అప్పుడు పరిస్థితి ఒక తండ్రిగా నా పరిస్థితి మీరు అర్థం చేసుకోండి అని శివకృష్ణ అంటాడు సీతకు ఏం జరగలేదు జరగలేదనుకోవడానికి వీల్లేదన్నయ్య రామ్ సీత దగ్గరకు వెళ్ళేసరికి సీత చాలా క్రిటికల్ పరిస్థితిలో ఉంది అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది అవును మావయ్య సీత దాదాపు చనిపోయిందనే అనుకున్నాను అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు నా కూతురు సీతను ఇబ్బంది పెట్టింది ఎవరైనా సరే వాళ్ళను ఊరుకోను వాళ్ళను బయటికి తీసుకొస్తాను అప్పటి వరకు నేను ఇక్కడే ఉండి ఇన్వెస్టిగేషన్ చేద్దాం అనుకుంటున్నాను అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు మీకు అసిస్టెంట్గా నేనుంటాను అనగా అని చలపతి అంటాడు తప్పకుండా మోయ మీకు ఇష్టం వచ్చినన్ని రోజులు ఇక్కడే ఉండి మీరు సీతను కిడ్నాప్ చేపించిన వాళ్ళను కనుక్కోండి అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు ఏసీపీ గారు కూడా మా అన్నయ్య స్నేహితుడే మీరు కావాలంటే అతని సహాయం తీసుకోవచ్చు అని గిరి చెప్తాడు మీ అందరి సహాయానికి చాలా థ్యాంక్స్ నా కూతురు సీతను కిడ్నాప్ చేయాలని ప్రయత్నించింది ఎవరైనా సరే వాళ్ళను వదిలిపెట్టను అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు మావయ్య మీరు ఈ గెస్ట్ రూమ్లో ఉండండి అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు సీత ఈ కిడ్నాప్ విషయంలో మీ నాన్నగారు చాలా పట్టుదలగా ఉన్నారు ఎలాగైనా సరే కిడ్నాపర్స్ దొరికిపోతారనిపిస్తుంది మీ నాన్నకు ఏం కావాలో దగ్గర ఉండి చూసుకో ఇక్కడే ఉంటా అంటున్నారు కదా అని రామ్ చెప్తూ ఉంటే నీకైనా అయితే నాకు తండ్రి మామ అన్నీ నేను చూసుకుంటాను అని సీత చెప్తూ ఉంటుంది ఇదంతా మహాలక్ష్మి చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా